ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? ఈరోజు నేను మీకు గోంగూర పచ్చడి ఎలా చేయాలో చూపిస్తాను. దీనికి కావాల్సిన పదార్థాలు, ముందుగా నేను 3 కట్టలు గోంగూరను తీసుకున్నానండి. వీటిని శుభ్రంగా కడిగి పెట్టుకున్నాను. ఎప్పటి నుంచో తినాలనిపిస్తుంది, అది ఈ రోజుకు నెరవేరింది. చూసారుగా ఫ్రెండ్స్, నేను ఈ గోంగూరను మొత్తం ఇలా తెంచి పెట్టుకుని శుభ్రంగా కడిగి పెట్టుకున్నాను. ఇందులో నేను ధనియాలు, జీలకర్ర, వెల్లుల్లి, ఆనియన్స్, ఉల్లిగడ్డ తీసుకున్నానండి. అలాగే పచ్చిమిర్చి, వట్టిమిరపకాయలు. ఇప్పుడు ఒక ప్యాన్లో ఒక 3 స్పూన్స్ ఆయిల్ వేసుకుని ముందుగా పచ్చిమిర్చి వేయించుకుంటున్నాను. అవి కొంచెం వేగాక వట్టిమిరపకాయలు కూడా వేసుకొని, అవి వేగాక కొంచెం వేగాక ధనియాలు అలాగే జీలకర్ర వేసుకున్నాను. వీటిని వేగి ఇలా మంచిగా మనకు బాగా వేగాక పక్కగా పెట్టేసుకోవాలండి. చూసారుగా, మనకు మంచిగా వేగిపోయాయి. ఇప్పుడు వీటిని పక్కకు తీసుకొని మరి ప్యాన్లో ఒక 2 స్పూన్స్ ఆయిల్ వేసుకొని ఇప్పుడు గోంగూరను ఇందులో వేసేసుకోవాలి. ఇలా గోంగూరను మొత్తాన్ని వేసుకుని మగ్గనివ్వాలి. ఇది చాలా తొందరగా మనకు ఉడికిపోతుంది, అంటే మగ్గిపోతుంది. ఇందులో వాటర్ కూడా మనం వేయాల్సిన అవసరం లేదండి. అలాగే ఒక 2 స్పూన్స్ ఉప్పు వేసాను. చూసారుగా, నీరంతా పైకి వచ్చేసి మంచిగా ఉడుకుతుంది. ఇలా అయ్యాక ఇంకొక 2 మినిట్స్ దీన్ని అలాగే సిమ్లోనే ఉంచేసుకొని ఇప్పుడు మనం ఒక మిక్సీ జార్లో వేయించుకున్న పదార్థాలన్నీ వేసుకుందాం. అంటే మిరపకాయలు, ధనియాలు, జీలకర్ర, అలాగే వెల్లుల్లి కూడా వేసుకొని పచ్చిమిర్చి కూడా వేసుకొని మనం దీన్ని మిక్సీ పెట్టేసుకుందామండి. ఇలా మిక్సీ పట్టుకున్నాక ఇంకో ప్యాన్లో పోపుకు నేను ఆయిల్ పెట్టుకున్నాను. అందులో వట్టిమిరపకాయలు వేసుకొని జీలకర్ర మెంతులు కూడా వేసుకుంటున్నాను. ఇలా జీలకర్ర మెంతులు వేసుకొని అవి కొంచెం వేగాక వెల్లుల్లి కూడా వేసుకున్నాను. ఇప్పుడు మనం ఇంగువ వేసుకొని ఇప్పుడు మిక్సీ పట్టుకున్న కచ్చా పచ్చగా మిక్సీ పట్టుకున్న గోంగూరను ఇలా ఈ పోపులో వేసేసుకుందాం. ఇది మనకు ఒక 1 వీక్ నిల్వ ఉంటుందండి. లేదా అప్పటికప్పుడు చేసుకుని తిన్న రుచి చాలా బాగుంటుంది. మీరు ట్రై చేస్తారు కదా. ఇందులో ఎంత ఆనియన్స్ వేసుకుంటే అంత బాగుంటుందండి. మామూలుగా పచ్చి ఉల్లిగడ్డలే కొరుక్కొని తింటారు. ఇలా మనం ఒక సర్వింగ్ బౌల్లో తీసేసుకొని పెట్టేసుకుంటున్నాను. నేను 3 కట్టలు తీసుకున్నాను కాబట్టి మనకు ఒక ఈ బౌల్లో మనకు సరిపోయింది. ఆనియన్స్ వేయించాల్సిన అవసరం లేదు, చాలా పచ్చివే చాలా బాగుంటాయి. మనకు ఇప్పుడు గోంగూర పచ్చడి రెడీ అయిపోయిందండి. అలాగే వేడి వేడి అన్నం కూడా రెడీ అయిపోయింది. వేడి వేడి అన్నంలో మనకు ఈ గోంగూర పచ్చడి వేసుకొని తింటే నిజంగా బాగుంటుందండి. అందరికీ తెలుసు గోంగూర పచ్చడి అనేది చాలా ఫేమస్. అలాగే ఎక్కడైనా సరే చాలా ఇష్టంగా ఆవకాయ తర్వాత మనకు ఈ గోంగూర పచ్చడి చాలా ఇష్టంగా తింటారు. ఆవకాయ తర్వాత మన గోంగూరని చాలా ఇష్టంగా తింటారు ఎక్కడైనా సరే. ఇది మంచి ఐరన్ కూడా అంటారు మనకు. కాకపోతే కొంచెం వేడి చేస్తుంది అంటారు, కానీ మనకు వీక్లీ వన్స్ అయినా అలా తింటే చాలా బాగుంటుంది. ఫ్రెండ్స్, మీకు ఇలా ఈ గోంగూర పచ్చడి ఇష్టమైతే నా కామెంట్స్ రూపంలో తెలియజేయండి. వేడి వేడి అన్నం గోంగూర పచ్చడి నాకు తినకముందే నోట్లో నీరు ఊరిపోతున్నాయండి. చూసారుగా, చాలా కమ్మగా చాలా బాగుంది. కాకపోతే ఇందులో ఒకటి మిస్ అయింది, అదేంటంటే నేను పసుపు వేయలేదు, పసుపు మర్చిపోయాను. అయినా సరే చాలా బాగుంది. ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చితే నా